మరి మొట్టమొదటి ఇది జాతీయ ఓటర్ల దినదల క్షణం ఓటు హక్కు మన జన్మ హక్కని నోటికెప్పుడు అమ్మును అమ్ముడునని మనకు మనం బాస చేసుకుందా మందరి చప్పట్ల మధ్య గౌరవ జిల్లా కలెక్టర్ చేతుల మీద జ్యోతి మనందరి జీవితాల్లో వెలుగులు నింపాలని అభిలషిస్తూ ఆకాంక్షిస్తూ ఉన్నాను ఇంట్రొడక్షన్ ఇవ్వాల్సిందిగా ఇన్వైట్ చేస్తున్నాను జాతీయ ఇక్కడికి స్టూడెంట్ కి ప్రతి సంవత్సరము ఇరవై జనవరి సెలబ్రేట్ చేసుకుంటున్నాము నేషనల్ ఓటర్ నదులు పోలింగ్ లో పాల్గొనేలా చేయడమే ఈ ఓటర్ నది ప్రజాస్వామ్య దేశం మన భారతదేశం ఇలాంటి దేశాల్లో ఓట్లు వేయడానికి ఆసక్తి చూపడం లేదు ప్రజలందరూ తమ ఓటు హక్కుని వినియోగించుకునేలా ప్రోత్సాహం జరుపుకుంటున్నారు రెండు వేల పదకొండు జాతీయ ఓటర్ దినోత్సవాన్ని పార్టీలు జరుపుకుంటున్నారు జాతీయ ఓటర్ దినోత్సవం అనే భావన రెండు వేల పదకొండులో తెలిపేసి వచ్చింది ఎక్కువ మంది ఓటని ఎలక్షన్ పోలింగ్ పాల్గొన్న విధంగా ప్రోత్సహించడమే ఉద్దేశంతో అభివృద్ధి జిల్లా ఎంపీగా అధికారి గారు మరియు జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమానికి హాజరైన అందరికీ నా ధన్యవాదాలు వినియోగించుకుంటూ మరి ప్రజాస్వామ్యంపై విశ్వాసాస్వామ్య సాంప్రదాయాలను To celebrate the inception of the Election Commission of but also an opportunity to honour the very spirit of democracy. Another heartening milestone in which women, with a 65.78% turnout, took the lead. The elections were more inclusive than ever before. దాటినా కానీ ఓటు హక్కు మాత్రం ఉపయోగించుకోవాలి ప్రభుత్వం ఒక సౌకర్యం కనిపిస్తుంది ఇంటి దగ్గరనే ఓటు హక్కు ఉపయోగించుకోవటానికి దాన్ని మనం కూడా ఉపయోగించుకోవాలి నేను ప్రత్యేకంగా కలెక్టర్ గారిని కోరేది మా సీనియర్ సిటిజన్స్కు పోలింగ్ బూత్లో ఒక ప్రత్యేకమైన ఉపయోగించుకునే ఏర్పాటు కల్పించాలి లాస్ట్ ఇయర్ నేను నా ఓటు హక్కు ఉపయోగించుకోవటానికి నేను ఫార్టీ ఫైవ్ మినిట్స్ లైన్లో నిలబడాల్సిన అవసరం పడింది కానీ అందరూ కూడా సీనియర్ సిటిజన్స్ లైన్లో నిలబడే పరిస్థితి కలగకుండా వాళ్ళ సీనియర్ సిటిజన్ ఒక సెపరేట్ క్యూ అయినా ఏర్పాటు చేయండి ఎందుకంటే వచ్చినటువంటి ఓటు హక్కును అందరూ కూడా రిజిస్టర్ చేసుకుని సద్వినియోగపరచుకునే దిశగా ఎలక్షన్ కమిషన్ తీసుకున్నటువంటి ఇలాంటి ఆలోచనమైన నిర్ణయాన్ని మనం కూడా అందరూ జాతీ ఓకని ఎడ్యుకేట్ చేసు బాజాతన మనం కూడా అందర్నీ ఎక్స్‌ప్లైన్ చేయాల్సిన బాధ్యత మనందర్నీ మీద ఉందని చెప్పేది నేను అందరికి తెలియజేస్తో జాతీ ఎ ఓటర్ డెమోక్రసీ టు ద సాంపల్ ప్రజా మన సొమితం అంటే మన కాన్స్టిట్యూషన్ ప్రమాణం చూస్తే ఇది అపార్ట్ కంట్రీ ఇస్ సోషలిస్ట్ సోవరన్ secular and democratic republic కాబట్టి డెమోక్రసీలో no, sovereignty lies with the citizens సో ఇది డెమోక్రసీ కాపాడుకోవడం కోసం ప్రిజర్వ్ చేయడం కోసం ఒక ఇంపార్టెంట్ యాక్టివిటీ ఈ ఎలక్షన్ తుక సక్సెస్ఫుల్ ఎస్టేట్ చూస్తే వైబ్రెంట్ ఎస్టేట్ కంట్రీ రాష్ట్రం ఇక్కడ అవుతుంది ఎలక్షన్ కొన్ని దేశంలో ఇప్పుడు సబ్ కాంటినెంట్ అప్పుడు అప్పుడు ఎలక్షన్ డిఫరెంట్ రీజన్స్ వలన హెల్డప్ అవుతాయి సో ఇది కానీ మన దేశంలో ఇండిపెండెన్స్ తర్వాత ఎవ్రీ ఇయర్ ప్రతి స్టేట్లో

ఎస్ఆర్ఐ ఇంగర్ఫ్యూజో వాటర్ పై నోటీస్ వీరంట నూతన పై సంబంధించినండి అలొకేషన్ కాంపిటీషన్ లో తర్వాత అత్యంత భూమి యా అన్న సాయం బాధ్యత నేటి ఎన్పి ఎ ని సహస్ర నిర్దియ)\|_{} ఇక యామొయెడ్ అడస్ట్ అండ్ ఎకనామిక బోర్డ్ టై ఎవరు కూడా ఓటు వేయకుండా పెట్టకుండా ఓటు హక్కు తప్పకుండా వినియోగించుకోవాలన్న ఆలోచన వస్తుంది ఓటు హక్కు కుల ముఖ్య అతిథిగా విచ్చేసిన వికాస్ మీనా గారు డిస్టిక్ ఫారెస్ట్ ఆఫీసర్ గారికి ఏసీఎల్పి అఖిల్ గారికి ఏసీ రెవెన్యూ గారికి ఏసీ యూటీ ఆర్టీఓ గారు ఈ నేషనల్ వాటర్స్ డే ఈ రోజు జనవరి ట్వంటీ ఫిఫ్త్ జరుపుకోవడానికి ముఖ్య కారణం మనకి నైన్టీన్ ఫిఫ్టీ జనవరి ట్వంటీ ఫిఫ్త్ అంటే బిఫోర్ అంటే వన్ డే బిఫోర్ కాన్స్టిట్యూషన్ కమెన్స్మెంట్ అయ్యే ముందు ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా చేశారు సో కాబట్టి అంటే ఇట్ లైక్ బర్త్డే ఫర్ ది దిఐ సో అందుకు మనము ఇయర్ కూడా జనవరి ఫ్రమ్ నుంచి నేషనల్ వాటర్స్ డే కార్యక్రమాన్ని జరుపుకుంటూ ఉంటాము సో దీని ద్వారా మనము ముఖ్యంగా అంటే ఎవరైతే కొత్తగా ఎన్రోల్ అయ్యారు ఓటర్స్ అదేవిధంగా మనకి ఓల్డ్ ఏజ్ ఓటర్స్ చాలా సార్లు మనకి ఎలక్షన్ ప్రాసెస్ లో పార్టిసిపేట్ చేశారు వాళ్ళకి మనము సన్మానించుకోవడము సో దట్ వేరే వాళ్ళు కూడా ఎంకరేజ్ చేయడము అనే ఉద్దేశంతో ఈ దీన్ని ప్రారంభించడం జరిగింది సో ప్రతి ఇయర్ కూడా ఏదో ఒక సమ్ టీమ్ తోని మనకి నేషనల్ ఓటర్స్ డే జరుపుకుంటూ ఉంటాము సో ఒకసారి మనము ప్రౌడ్ టు బి వాటర్ అనేసి నో వాటర్ లెఫ్ట్ బిహైండ్ అలాగే డిఫరెంట్ థీమ్స్ తో ఎవ్రీ ఇయర్ కూడా చేసుకుంటాము ఇయర్ మనకి థీమ్ నథింగ్ లైక్ ఓటింగ్ సో ఆ థీమ్ తో ఇయర్ మొత్తం కూడా ఎంటైర్ మనకి నెక్స్ట్ నేషనల్ వాటర్స్ డే వరకు కూడా డిఫరెంట్ కార్యక్రమాలు ఈ రోజుతో స్టార్ట్ చేసుకొని ఇయర్ లాంగ్ ప్రోగ్రామ్స్ కూడా మనము కండక్ట్ చేసుకుంటూ ఉంటాము సో దీనిలో భాగంగా మనకి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా చేసిన లైక్ ఎంతవరకు సాధించిన అచీవ్మెంట్స్ కావచ్చు అదేవిధంగా మనము ఎలక్షన్స్ లో ఎటువంటి ఇష్యూస్ ఫేస్ చేస్తున్నాం అనేది కూడా డిస్కస్ చేసుకొని ఏమైనా అంటే ఇలాంటి డిస్కషన్స్ వల్లే ఇయర్ అంటే డే బై డే మీరు ప్రతి ఎలక్షన్ చూసినా కూడా కొత్త కొత్త ఇన్నోవేషన్స్ టెక్నాలజీ పరంగా అవ్వచ్చు విధంగా ప్రాసెస్ అవ్వచ్చు అవన్నీ కూడా మనకి మారుతూ ఉన్నాయి స్మూత్ గా ఎలక్షన్ జరుగుతూ ఉన్నాయి సో అంటే ఒక కంట్రీ డెవలప్మెంట్ కూడా ఆ డెమోక్రసీ లాండ్ ఆర్డర్ అది ఉంటేనే ప్రాస్పర్ అవుతుంది సో కొన్ని కంట్రీస్ లో ఈవెన్ ఎలక్షన్స్ అప్పుడు కావచ్చు రెగ్యులర్ టైమ్ లోనా బికాస్ ఆఫ్ లాండ్ ఆర్డర్ ఇష్యూస్ చాలా కంట్రీస్ అండర్ గా ఉంటాయి బట్ మన ఈవెన్ కంట్రీలో ఇంత డెవలప్మెంట్ జరుగుతుంది అంటే అది డైరెక్ట్ ఇండైరెక్ట్లీ ఈసీఐ రోడ్ కూడా మనము ఉన్నట్లుగా గుర్తించాలి సో ఈ విధంగా ఇప్పుడు ఎలక్షన్స్ లో మెయిన్ అంటే యూత్ అవ్వచ్చు విధంగా ఈ మనకి ఎన్సీసీ క్యాడెట్స్ అవ్వచ్చు ఈవెన్ ఎన్ఎస్ఎస్ వాళ్ళు కూడా మనకి ఎలక్షన్ ప్రాసెస్ లో ఈవెన్ గా డైరెక్ట్ గా వాళ్ళ హెల్ప్ కూడా తీసుకుంటూ ఉంటున్నాము అంటే నాట్ ఓన్లీ అఫీషియల్స్ చాలా ఎన్జిఓస్ హెల్ప్ తో కూడా మనము సక్సెస్ఫుల్ గా కండక్ట్ చేస్తున్నాం అంటే మీరు రీసెంట్ గా చూడవచ్చు అంటే కొన్ని డెవలప్డ్ కంట్రీస్ కూడా వాళ్ళ కౌంటింగ్ చూసుకుంటే డేస్ పడుతుంది మన అంటే మన కంట్రీలో ఎనీ అసెంబ్లీ పార్లమెంట్ చూసుకుంటే మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్ కి కౌంటింగ్ స్టార్ట్ అయితే బై ఫోర్ ఫైవ్ కి రిజల్ట్స్ కంప్లీటెడ్ గా వచ్చేస్తాయి సో అంటే మన ఎఫిషియన్సీ అవ్వచ్చు ఈసీఐ ఇన్స్ట్రక్షన్స్ సో అలా ఉంటాయి సో మనకి అంటే ఈ రోజు అనేది మన ఎంటైర్ డెమోక్రసీలో ఈసే ఎలక్షన్ ప్రాసెస్ లో ఎవరైతే స్టేక్ హోల్డర్స్ ఉన్నారో ఓటర్స్ అవ్వచ్చు ఆఫీసర్స్ అవ్వచ్చు పొలిటికల్ పార్టీస్ అవ్వచ్చు వాళ్ళ రోల్ ని మనము గుర్తించుకోవడము అదే విధంగా వాళ్ళు ఎప్రిషియేట్ చేయడానికి కూడా ఈ రోజు కూడా చాలా మంది అంటే కొత్తగా ఎన్రోల్ అయిన ఓటర్స్ సో యూత్ కూడా విజ్ఞప్తి ఏమంటే ఆ ఎయిటీన్ ఇయర్స్ ఎప్పుడు క్రాస్ అయితే అప్లై చేసుకోవచ్చు సో ఈవెన్ మనకి ఇప్పుడు కొత్తగా వచ్చిన లాస్ట్ టూ ఇయర్స్ ఇంటర్వ్యూ చేసింది ఏమంటే మీరు సెవెంటీన్ ఇయర్స్ దాటి అప్లై చేసుకోవచ్చు బట్ ఎయిటీన్ ఇయర్స్ ఎప్పుడు క్రాస్ అవుతుందో అప్పుడు ఓటర్ అంటే మనము మీకు ఓటర్ ఎస్ఎస్ఆర్ జరిగేది సో ఇప్పుడు ఎలా ఉందంటే క్వార్టర్లీ అంటే ఎవ్రీ త్రీ మంత్స్ కూడా పెండింగ్ ని డిస్పోజ్ చేసి వాళ్ళకి ఓటర్ ఐడి కార్డ్స్ అనేది కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది సో కాబట్టి అంటే మనకి యూత్ ఎయిటీన్ నైన్టీన్ ఫస్ట్ టైమ్ ఎన్రోల్డ్ ఓటర్స్ అనేది కూడా ఎక్కువగా ఎన్రోల్ చేసుకోవాలి సో అదే విధంగా మనకి సీనియర్ సిటిజన్స్ సో ఇప్పుడు ఒక రిక్వెస్ట్ చేశారు అంటే సెపరేట్ లైన్ అని డెఫినెట్లీ అది మేము ఈవెన్ ఎలక్షన్ కమిషన్ దృష్టికి కూడా తీసుకొని వెళ్తాము అంటే మనకి ఆ క్యూ లైన్ జనరల్ గా జెంట్స్ లేడీస్ కి సెపరేట్ క్యూ లైన్స్ ఉంటాయి బట్ సీనియర్ సిటిజన్ ప్రిఫరెన్స్ ఇచ్చే విధంగా అంటే వచ్చిన వెంటనే వితౌట్ వెయిటింగ్ ఇన్ ది క్యూ లైన్ డైరెక్ట్ గా ఓట్ వేసే విధంగా కూడా మేము ఖచ్చితంగా రికమెండేషన్స్ అనేది పంపుతూ ఉంటాము సో ఇవన్నీ కూడా మనకి పబ్లిక్ నుండి వచ్చే సెషన్స్ వల్లనే మనం కూడా కొత్త కొత్త ఇనిషియేషన్స్ అనేది తీసుకుంటూ ఉంటాము సో ఎవరైనా కూడా నాట్ ఓన్లీ ఇన్ దిస్ మీటింగ్ మీరు ఎప్పుడైనా కూడా ఏమైనా సెషన్స్ ఉన్నా కూడా కలెక్టరేట్ లో కానీ అదేవిధంగా ఏఆర్ఓ ఆఫీసు ఈఆర్ఓ లో కూడా ఎలక్షన్ డస్క్స్ ఉంటాయి సో అక్కడ కూడా మీరు సెషన్స్ ఇవ్వచ్చు సో దట్ మేబీ మీరు ఇచ్చిన సెషన్స్ నెక్స్ట్ ఎలక్షన్ వచ్చేసరికి అవి ఇంప్లిమెంటేషన్ కూడా అవుతాయి సో కాబట్టి అందరూ కూడా మనము సమిష్ గా ఈ థాట్స్ కానీ ఐడియాస్ షేర్ చేసుకుంటే సో దట్ వీ కెన్ కండక్ట్ ఎలక్షన్స్ ఇన్ఏ మచ్ మోర్ బెటర్ థ్యాంక్ యూ టుడేటింగ్ ఫిఫ్టీన్త్ నేషన్ నేషనల్ వోటర్స్ డే అండ్ ఇట్ ఇస్ అ వెరీ ప్రౌడ్ మూమెంట్ ఫర్ అస్ because last year, if you see in 2024, the largest exercise of democracy took place in free and fair manner. and uh, india being the largest democracy, as our chief election commissioner was also mentioning, and we are almost touching, uh, like uh, we are almost touching 100 crore electorate mark. but one thing we should realize is, the percentage voting which is happening is lower than what the electorate is. So what